గుండె నిండా గుడిగంటలు సీరియల్తో ఫుల్ ఫామ్లో ఉన్నారు amulya gowda గారు. అయితే చాలామంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు. గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మెయిన్ క్యారెక్టర్ బాలు, బాలు వైఫ్ క్యారెక్టర్లో amulya gowda గారు, వీళ్ళిద్దరూ కూడా యాక్టింగ్ చాలా బాగుంటుంది. వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ కోసం అయితే ప్రజలు, ప్రేక్షకులు, ఫ్యాన్స్ చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే సరదాగా సాగుతూ ఉంటుంది సీరియల్. ఇంకా బాలు ఎక్కడున్నా అక్కడ సరదా సరదాగానే ఉంటుంది. సీరియల్ మొత్తం ఆల్రౌండర్లా సీరియల్ మొత్తం తిప్పేస్తూ ఉంటారు బాలు క్యారెక్టర్ అలియాస్ విష్ణుకాంత్ గారు. అయితే మెయిన్ హీరోయిన్గా amulya gowda గారు, అంటే సీరియల్ మొత్తం ఒక ఫ్యామిలీతో కొనసాగినప్పటికీ హీరోయిన్ amulya gowda గారు కాబట్టి amulya gowda గారికి కూడా ఈ సీరియల్తో ఫుల్ క్రేజ్ సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్కి సంబంధించి తన ఫ్యాన్స్ కొంతమంది తనతో తీయించుకున్న ఫొటోసు ఈరోజు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఫ్యాన్స్కి ఆవిడంటే ఎంత ఇష్టమో వాళ్ళు చూపించిన అభిమానం అంతా కూడా ఫొటోస్ రూపంలో ఆవిడ్ని హగ్ చేసుకుని అలా ఫొటోస్ అన్నీ తీయించుకున్న ఫొటోస్ అన్నీ కూడా తన అసిస్టెంట్ amulya gowda గారు అసిస్టెంట్ తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వాటిని amulya gowda గారు తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా ఆ వీడియోని పోస్ట్ చేశారు. దానికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.